Hello friends, welcome to Automart. ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాము మారుతీ సెలెరియో ఎక్స్ జెడ్ ఎక్స్ఐ అండి. ఈ వెహికల్ వచ్చేసి హైదరాబాద్ ఎల్బీ నగర్లో ఉంది. petrol ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ అండి. August two thousand twenty model, fifty six thousand kilometer తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. Single owner, excellent condition. Interior పరంగా చూడ చూసినట్లయితే ఇంటీరియర్ కూడా చాలా చాలా బాగుంది. ఎక్కడ కూడా డ్యామేజ్ ఏం కాలేదు. టైర్స్ కండిషన్ వచ్చేసి చాలా చాలా బాగున్నాయి. Seventy percent sixty five percent వరకు ఉన్నాయి. ఇంటీరియర్ కూడా చాలా చాలా నీట్గా మెయింటైన్ చేయబడినది. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కింద డిస్క్రిప్షన్లో నెంబర్ పెడతాను, డిస్క్రిప్షన్లో నెంబర్ కాంటాక్ట్ చేయండి. స్టెప్నీ కూడా చాలా బాగుంది. ఎక్కడ కూడా రస్టింగ్ స్క్రాచెస్ అనేది లేవు. వెహికల్ మాత్రం చాలా నీట్గా ఉంది. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. Thank you for watching.